తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ మా ఇంట్లో అల్లగతిలో కానీ ఆ గ్యాంగు తట్టుకోలేక వచ్చినాం ఆ మాపిరి గ్యాంగ్ మన ఆడిపిల్లల కళ్ళలో చదువుకొని పైలైనాడో పాస్ అయినాడో తెల్లు ఇంటికాడనే అన్నాడు నువ్వు మందు తాపుతా రా అంటే పోతాడు నేను మందు తాపుతా అంటే పోతాడు అటా తోడు నువ్వు అందరు లాగా వస్తాడు అని వాడిని నమ్మి వాడిని వెళ్ళింది వాడి వెనకాల గ్రూప్ లాగా వచ్చేది ఆ పాపకు తెలియదు అందరూ తీసుకెళ్లి కంపల్సీలలో ఆ గ్రూప్ చేసి వాడు సైలెంట్గా వచ్చి మళ్ళీ ఊర్లోనే ఉన్నాడు మాకు వాళ్ళను మా పిల్ల శవం ముందర మాకు ఎన్కౌంటర్ చేస్తారా మాకు న్యాయం తెలంగాణలో ఎటువంటి న్యాయం ఉందో మా బిడ్డకు ఇంకొకసారి ఈ ఆంధ్రప్రదేశ్లో పశ్చం చేస్తే ఇంకొక ఆడపిల్లకు ఇంకొక తల్లిదండ్రులకు ఇలాంటిది లేకుండా చేస్తారా లేకపోతే మేం చేసుకోవాలి పొద్దున మా కొడుకులు వెళ్ళి పాపను చూస్తే అంత ఘోరంగా ఉందంట పాప ఒంటి మీద ఏం లేకుండా చేసుకోండి జమ్మలమడుగు గండికోట్లో జరిగినటువంటి అత్యంత దారుణ సంఘటన నేపథ్యంలో వారి తల్లిదండ్రులందరూ కూడా వైష్ణవి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి తమ ఇంటి బంగారు తల్లిని లోకేష్ అనే ఇప్పుడు చిదిమేశాడు చివరికి ప్రాణాలతో ప్రాణాలు తీసిన పరిస్థితి కనిపిస్తుంది మనతో పాటు వైష్ణవి ఉన్నాడు అన్న ఏం జరిగింది మొదటి నుంచి కూడా ఎందుకు ఇంత దారుణానికి ఒడిగట్టాడు మొదటి నుంచి అమాబిర్ గ్యాంగ్ లోకేష్ ఊరంతా అడగాలి అల్లగు పోయి ఆడ మా ఇండ్లో అల్లగుతులం కానీ ఆ గ్యాంగ్ తట్టుకోలేక వచ్చినాం అమాబిర్ గ్యాంగ్ మన ఆడపిల్లల కళ్ళలో మనం మురుచుకొని వీడికి వచ్చినా వచ్చి మీరు అవుతుంది దాదాపు ఒక ఐదు నెలలు ఐదు నెలలు అయింది పైన వేసుకొనే ఆ టాత్గా వీళ్ళు బాడీకి ఇచ్చినా మేము పోం నా ఆడిపోవాలంటే పైన నాలుగు లెచ్చలు పెట్టి పైన వేసుకున్నా దీంట్లో పైన వేసుకొని పైన అన్నాం వీళ్ళు ఖాళీ వేస్తే కిందికి వచ్చినాం అది ఖాళీ పోటీ పోనీ నాలుగు లక్షలు అసలు వాడు ఎవడు ఎలా పరిచయం అయింది మీ అమ్మాయికి ఎలా అమాపిరి గ్యాంగ్ మా సందున నీళ్ళు మోటార్ సైకిల్ బతారు ఇంకా ఇచ్చిన ఇటో చూసి ఊరంతా అడగాలి నేను చెప్పేది ఊరంతా ఏం పని చేస్తాడు అతను వాడు అమాపిరి ఏం పని చేయడు చదువుకున్నాడు చదువుకొని పైలైనాడో పాస్ అయినాడో తెల్లవు ఇంటికాని నాడు నువ్వు మంది దాపుతా రా అంటే బతాడు నేను మందు తాపుతా అంటే బతాడు అటాటోడు ఫస్ట్ మీ అమ్మాయి జోలికి వస్తున్నాడు అని ఫస్ట్ మీకు ఎప్పుడు తెలిసింది విషయం నాకు ఫస్ట్లోనే ఒక పది రోజులు తెలిసింది తెలిసి ఏదమ్మా అంటే నానా నేను అటు అటు కాదు అని చేసి చేసి నాకు మా కూతురు అలాంటి కాదు ఎప్పుడే కానీ నా ట్రబుల్ వచ్చి అడుగు చేసి చెప్పింది ఊళ్ళో అని వచ్చినాం మా చేయంత వద్దు నేను ఏదైనా నీ టబుల్ అంటే నేను సచ్చినట్టే అని పొట్టు వేయించుకున్నాను అని ఇదికి వచ్చినాం బాగున్నాం ఈ నడవనా వచ్చా రౌండ్ నువ్వు నేమర్ రాకుంటే పోసుకోట అంటే మీ అమ్మాయిని ఎట్లా కన్సల్ట్ అవుతారు ఫోన్ ఉందా మీ అమ్మాయి దగ్గర ఫోన్ ఫోన్ ఉంది కానీ మా అమ్మాయి ఫోన్ తీసుకునేది వచ్చినాక మేము నువ్వు తీసుకునే చూసినంతే ఆ అన్ని చూస్తాం ఏం చూసింది అని ఏం ట్రబుల్ చెల్లులోంచి వీడికొచ్చినాంచి అప్పుడు తెలియదు వీడికొచ్చినాంచి ఫోన్ లో ఎవరికి ఏం రెస్పాన్స్ లేదు మరి ఇట్లా కాలేజీ పోయేటప్పుడు వెంట పడతాడో కనిపెట్టుకుని ఉండే ఇక్కడ రాడు అక్కడనే అమాపరి గ్యాంగ్ నువ్వు యాడునేది నీ అమాపరి కదా నువ్వు యాడని తెలుసుకుంటానా లేదా అట్ట తెలుసుకుని ఆడు మా ఊరు పాప బంగళూరు పిల్ల పిల్లలు అమ్మాయి అమ్మాయి వారినో ఎట్టునో మొత్తం తెలుసుకుని ఆడవు తెలుసుకుని ఆడవు ఫస్ట్ వార్నింగ్ ఇచ్చాము వార్నింగ్ ఇచ్చి మా కొడుకులు దాన్లు బాగా కానీ లెక్క చేయలే వాడు అంత తిన్నాడు సన్నం అంత సన్నం శక్తి కానీ ఇసివేటలే లాస్ట్ కూడా నిన్న జరిగింది సార్ నిన్న ఏం చెప్పి ఎన్ని గంటలకు వెళ్ళింది అమ్మాయి ఇంటికి వెళ్ళింది అదో పాప సైకిల్లో పోతాడు గీతాంజు ఈ పాప కాలేజీకి పోతాడు వాళ్ళమ్మ డాక్టరా నిన్న మీటింగ్ నిన్న ఒక్కరోజు అల్లగుతు పోవాలి మేన్ డాక్టర్ వాళ్ళ నేను పోతున్నా మీ ఇద్దరు పొల్లి అని క్యారీలు మామూలుగా అయితే తొడకచ్చని ఆడు మాకు పెద్ద కొడుకు చెన్నై పోయినాడు కాలేజీ గెలిచిగా చదువు కోసం ఆదివారం పోయినాడు నిన్న రాలే నిన్న ట్రబుల్ ఇచ్చింది మాకు లేని నాన్న అందుకు నడిచిపోయింది గ్యారీ పెట్టుకొని పెట్టుకొని ఎంత దూరం తీసుకొని కొంతసేపు మాట్లాడి లాగా వస్తాడు అని వాడిని నమ్మి వాడిని వెళ్ళింది వాడి వెనకాల గ్రూప్ లాగా వచ్చేది ఆ పాపకు తెలియదు అందరూ తీసుకెళ్లి తీసుకొని ఆ గ్రూప్ గేమ్ చేసి వాడు సైలెంట్ గా వచ్చి మళ్ళీ ఊర్లోనే ఉన్నాడు అంతే మాకు ఫోన్ అంటే ఇంకా చాలా మంది మేము వెళ్ళే సీసీ లో వీడి తర్వాత ఇద్దరు మళ్ళీ బైక్ లో వెళ్ళినా మాకు సిసి కొటేజ్ లో కనిపిస్తుంది మాకు వాళ్లను మా పిల్ల శవం ముందర మాకు ఎన్కౌంటర్ చేస్తారా మాకు న్యాయం తెలంగాణలో ఎటువంటి న్యాయం ఉందో మా బిడ్డకు ఇంకొకసారి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఫస్ట్ చేస్తే ఇంకొక ఆడపిల్లకు ఇంకొక తల్లిదండ్రులకు ఇలాంటిది లేకుండా చేస్తానా లేకపోతే మేం చేసుకోవాలా వెళ్ళిన అమ్మాయిని కాలేజ్ కాలేజ్ ఎంట్రీ అవ్వలేదు కాలేజ్ వెళ్ళిన పాపని బైక్ లో కూర్చోబెట్టుకుని తీసుకొంది అంత సీసీ కోటేజ్ లో ఉంది కానీ ఒక్కటి తీసుకెళ్లి ఒక గంట అరగంటలో వచ్చేద్దామని చెప్పినాడు కానీ ఈ వెనకాల ఈ అబ్బాయిలల్లి ఇలా పొద్దున పది పదిన్నరకి ఇది జరిగింది అని ఇన్ఫర్మేషన్ వచ్చింది అది ఎంత మార్పు నిజమో మాకు తెలియదు మీరు ఎన్ని గంటలకు పోలీసులకు ఫిర్యాదు చేశారు సాయంకాలము ఐదున్నర ఆరు చేసుకున్నాం రాలే వాళ్ళు ఫోన్ చేసింటేనే మాకు తెలిసింది లేకపోతే మాకు తెలియదు కంప్లైంట్ ఇచ్చా అబ్బాయిని పిలిపించాడు ఫస్ట్ నేను రాలే నేను ఊర్లోనే లేను నేను కడపల్లో ఉన్నాను నేను ఐటీ కాలేజ్ లో ఉన్నాను చెప్పేశారు అబ్బాయి మీద అనుమానం ఉందని ఫోన్ చేసి పిలిపించారు పిలిపించిన తర్వాత ఫస్ట్ నేను లేను నేను కడపలో కాలేజ్ దగ్గర ఉన్నా కావాలంటే ప్రూఫ్స్ చూపిస్తాను అన్నాడు వాళ్ళు బాగా చిత్త కొట్టేసరికి లేదు పిలుచకపోయాను అన్నాడు సరే పిలుచకపోయినావు ఏది అంటే నేను జమ్మల బస్సు ఎక్కించాను మా నాన్నకు మా అమ్మకు తెలిసింది నన్ను ఇంటికి వచ్చి చంపేస్తాను అన్నాడు నేను జమ్మల బస్సు ఎక్కించి నాకు తెలియదు అంటున్నాడు ఇంకొకసారి కోట్లు కుత్తి బస్సు ఎక్కించిన అన్నాడు ఇంకొకసారి నాకు అసలే తెలియదు నేను చూడనే లేదు మరి ఏది నిజం ఏది అబద్ధమో కానీ వాడు సీసీ కొట్టేదిలో వాడు ఒక్కడే బయటకు వచ్చినాడు పాపను రాలేదు లోపలికి వెళ్ళేటప్పుడు పాపను తీసుకెళ్లేదు వచ్చింది బయటకు వచ్చేటప్పుడు ఒక్కడొచ్చినాడు అది చూసిన తర్వాత వెతకడం మొదలు పెట్టారా పోలీసులు పొద్దున మా కొడుకులు వెళ్ళి పాపను చూస్తే అంత ఘోరంగా ఉందంట పాప ఒంటి మీద ఏం లేకుండా కాట్లు ఆ పాప ఎంత దర్రి దారి ఇదిగా ఉందో మీరే అర్థం చేసుకోండి అది ఒకరు ఇద్దరు చేసినది కాదని చెప్తున్నారు ఆ పాపల్ని సూసైడ్ కాదు చేసి చంపేసినారు మాకు ఎటువంటి న్యాయం కావాలంటే మాకు వాళ్ళని ఎన్కౌంటర్ నా కూతురు ముందరే వాళ్ళ శవాలు ఉండాలి ఇప్పుడు ఆ అబ్బాయితో పాటు తిరిగి ఇంకా మీకు మాకు తెలియదు సార్ ఇంకా వాడు చెప్తేనే కానీ ఇంతకు ముందు మేము ఒకసారి బార్నింగ్ ఇవ్వడం వాడు మనసులో పెట్టుకొని చేశాడో ఏమో తెలియదు అయితే ప్రీ ప్లాన్ గా చేసినాడు మళ్ళీ అవకాశం రాదు మా అన్న లేడు మా అమ్మ లేదని ఆ అమ్మాయి చెప్పింది మా ఏదో ప్రేమనో ప్రేమను ఇంకొక అదే ప్రేమను ఇంకొకటి చెప్పిండు అమ్మాయి కూడా నమ్మింది అసలు ఇప్పుడు చంపాలన్న ఆలోచన ఎందుకు వచ్చి ఉంటది అతనికి మరి చంపాలని ఉద్దేశం రాకపోతే ఇష్టమైన వాడివైతే నువ్వు చేసుకోవాలన్నాలా లేకపోతే తల్లిదండ్రులు ఒప్పించుకో అనాలా లేకపోతే ఎంతవరకు లిమిట్ అంతవరకు తీసుకుని ఇంటికి తీసుకురావాలి ఈ ఏంటి సార్ ఒకరు ఇద్దరు అనేది తెలుసుకోలేనంత అమ్మాయికి రాలి కదా చూసే వాళ్ళకన్నా పాప ఎంత ఇదిగా ఉంటే అంత చెప్తున్నారో మీరే అర్థం చేసుకోండి ఒంటి మీద ఏమీ లేవంట ఇష్టపడిన అబ్బాయికి ఒక అమ్మాయి లొంగితే ఎలా ఉంటుందో తెలియదా బలివంతం చేస్తే ముగ్గురు నలుగురు ఎలా ఉంటుందో తెలియదా మీరే చేసేయాలి మీరే తేడా చెప్పాలి ఇప్పుడు జరిగే జరిగిన తర్వాత చంపేసి అనేది మీ అన్న వాళ్ళు చెప్పాలి మాకు తెలియదు ఇంకా ఆ పోస్ట్ మార్డర్ రిపోర్ట్స్ ఏమొస్తాయో మాకు తెలియదు ఏ టైమింగ్ అనేది మాకు తెలియదు ఇంకా వాళ్ళు చెప్పిన దాన్ని పెట్టిచ్చి కానీ మాకైతే న్యాయం జరగాలి అన్న మీరు గతంలో మీ అమ్మాయి వెంటబడుతున్నప్పుడు ఏమన్నా పోలీసులకు చెప్పడం కానీ ఇట్లా మా అమ్మాయి మేమే ఏంది ఇటు చేస్తున్నావు అంటే లేదన్నా లేదన్నా నేను అటు అటువంటి నా నాకు తెలియదు అని తప్పించుకున్నాను కానీ అమ్మాయి మాట్లాడకపోతే నేను చెయ్యి కోసుకు ఎందుకు మాట్లాడుతున్నావు మళ్ళీ ఎందుకు కంటిన్యూ చేస్తున్నా అని మేము అడిగితే నేను ఏం చెయ్యట్లేదు వాడు ఎలా తెలుసుకుంటున్నాడు నెంబరు నేను చేయి కోసుకుంటాను నేను చచ్చిపోతాను నేను అది చేసుకుంటాను ఒక వారం మాట్లాడు నా కూతుర్ని బెదిరింపు కాల్స్ తో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ పాప చేసిన మెసేజ్ ఈ పాప చేసిన కాల్స్ చూపిస్తా బెదిరిస్తా వచ్చినాడు వాడిటి మొత్తం డిలీట్ చేసి ఈ పాపని చూస్తా బెదిరిస్తా వచ్చిన తన బిడ్డను కాపాడుకోవడం కోసం ఊరు కూడా కూడా ఉన్న ఊరిని వదిలేసి బయట ఊర్లోకి వచ్చి సంతోషంగా వచ్చిందామని ఆరాట ఆరాటపడినటువంటి తల్లిదండ్రులకు చివరకు ఆ నీచుడు లోకేష్ అనే వ్యక్తి కడుపు మిగిల్చాడు అమాయకపు మాటలు చెప్పి ప్రేమిస్తున్నానని చెప్పి వంచి తీసుకెళ్లి తనొక్కడే కాదు ఈ ఘాతుకానికి తన ఫ్రెండ్స్ కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది కాబట్టి ముగ్గురు నలుగురు కలిసే ఇంతటి దారుణానికి పాల్పడి ఉంటారు అని వారి తల్లిదండ్రులు అనుమానిస్తూ ఉన్నారు ఆ విధంగా పోలీసులు విచారణ చేయాలి తన బిడ్డ మృతదేహాన్ని ఖననం చేసే లోపలే తన బిడ్డ శవం ముందే తన బిడ్డను ఈ విధంగా దారుణంగా చంపిన వ్యక్తులను కూడా చంపాలి అంటూ కూడా వాళ్ళు తమ ఆవేదనను తెలియజేస్తున్నారు అయితే పోలీసులు ఈ విషయంలో ఎలాంటి ఎంక్వైరీ చేయబోతున్నారు చనిపోయినటువంటి వైష్ణవికి ఎలాంటి న్యాయం చేయబోతున్నారో చూడాలి వీడియో జనలి సాగర్తో సుదర్శన్ రెడ్డి సుమన్ టీవీ ప్రొద్దుటూరు